కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామంలో జై హో బీసీ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొన్నారు. బీసీ నాయకులంతా ఒక్కటై దుర్మార్గమైన ఈ పరిపాలన నుంచి చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ప్రజలకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ బీసీలపై జరుగుతున్న అన్యాయాలపై ఘాటుగా స్పందించారు. గత టీడీపీ ప్రభుత్వంలో బీసీ కుల వృత్తుల వారికి ఆదరణ పథకం ద్వారా పనిముట్లను అందజేశామని, సబ్సిడీతో రుణాలు అందజేశామని, నేడు నూట యాభై ఆరు కులాలు ఉండగా యాభై ఆరు కార్పొరేషన్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారని, ఖాళీ కుర్చీలతో మాత్రమే వైసీపీ నాయకులు జీతాలు అందుకునే విధంగా బీసీ సంఘాల కార్పొరేషన్లను నిర్వీర్యం చేశారని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే బీసీల పార్టీగా ఆవిర్భవించింది. ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బీసీలకి రాజకీయంగా, సామాజికంగా, అలానే ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి అవసరమైన అడుగులని పార్టీ ఆవిర్భావంతోనే మొదలుపెట్టారు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఏ విధంగా అయితే మనం కాలాన్ని క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత అని అంటామో, అలానే మనం బీసీలందరం కూడా తెలుగుదేశం పార్టీకి ముందు, తెలుగుదేశం పార్టీకి తర్వాత అని చెప్పి మనం అందరం కూడా అనుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే బీసీలను మనము ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంకు ముందు మనం కేవలం ఓట్లు వేసేదానికి తప్ప రాజకీయంగా మనం అందరం కూడా ఎవరు కూడా అవకాశాలు కల్పించేవాళ్ళు కాదు మనకి బీసీలకి. కేవలం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు రాష్ట్ర జనాభాలో యాభై శాతంకు పైగున్న బీసీలకి రాజ్యాంగం కలిగి రాజ్యాధికారం కలిగించాలి, ఎమ్మెల్యేలు చేయాలి, అలానే సర్పంచులు చేయాలి, ఎంపీటీసీలు చేయాలి, జెడ్పీటీసీలు చేయాలి, నామినేటెడ్ నామినేటెడ్ పదవులు కూడా బీసీలు చేయాలనే సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఆ రోజున వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ బీసీ పార్టీగా మారింది. అప్పుడు కానీ ఇప్పుడు కానీ రాబోయే రోజుల్లో కూడా బీసీలకి ఎప్పుడు కూడా అండగా నిలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ. అయితే దీన్ని గ్రహించిన జగన్మోహన్ రెడ్డి ఏంటంటే బీసీలని తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలి, బీసీల ఓట్లని నేను కొల్లగొట్టాలి, కేవలం బీసీలని ఓట్ల యంత్రంగా ఏ విధంగా అయితే గతంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ముందు ఏ విధంగా అయితే మనల్ని ఓట్లేసే మిషన్గా వాడుకున్నారో అలానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని వాడుకోవడానికి మళ్ళీ కూడా మనల్ని నమ్మబ నమ్మపలకడానికి ఎన్నో బీసీ సభలు కూడా పెట్టారు. కానీ ఏ సభ కూడా బీసీల నుంచి ఆదరణ లేదు. అక్కడ బీసీలకు అసలు ఏం చేశారో చెప్పలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇవాళ అడుగుతున్నా, ఇవాళ నేను ఈ ప్రతి అడుగు ప్రజల కోసం తిరుగుతుంటే ఒక పెద్ద ఆయన అడిగాడు, మేము మేము కూడా బీసీలమే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కొన్ని బీసీ కులాలకి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు రూపాయలు ఇచ్చేసి ఉద్ధరిస్తున్నాడు. మరి మా సంగతి ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. పెద్ద అడిగింది నిజం. అయితే మన బీసీలు అనగానే కేవలం ఇది ఒక కులం కాదు, బీసీలో నూట నలభై కులాలు ఉన్నాయి. ప్రతి ఒక్క కులానికి ఒక కులవృత్తి ఉంది. కులవృత్తికి గతంలో మనం ఏం చేసాం? పనిముట్టులు ఇచ్చేవాళ్ళం, లేదా మీరు ఏదైనా పెట్టుబడి సాయం కావాలంటే పెట్టుబడి సాయం ప్రభుత్వం అందించేది. మన పిల్లలు ఉద్యోగ అవకాశాల కోసం ఆ రోజున మనం ప్రత్యేకమైన స్కూల్స్ బీసీల కోసం తెరవడం జరిగింది. అలానే మన యూనివర్సిటీస్ కూడా మంచి యూనివర్సిటీస్ లో రిజర్వేషన్స్ బీసీ కోసం కల్పించడం జరిగింది. అలానే ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగంలో కూడా బీసీల కోసం రిజర్వేషన్ కల్పించాము. అలానే పార్టీ ఆవిర్భావంలో కూడా రాజకీయాల్లో ఆ రోజున ఇరవై నాలుగు శాతం ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రిజర్వేషన్ కల్పిస్తే దాన్ని నారా చంద్రబాబు గారు ముప్పై నాలుగు శాతం మన బీసీల కోసం పెంచారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఓట్లు కొనగడానికి ఆ రోజు కూడా ప్రజా సంకల్ప యాత్ర చేశాడు, ఓదార్పు యాత్ర చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని మన ముందుకు వస్తున్నాడు. ఇవాళ మనం అందరూ కూడా అడగాల్సిన అవసరం ఉంది. నువ్వు అసలు నా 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 అని ఎవరైతే అంటున్నావో వాళ్ళందరూ కూడా ఇవాళ అక్రమ కేసులు పెట్టావు, వాళ్ళ మీద దాడులు జరిపావు, వాళ్ళకంటూ ఒక్క రూపాయి కేటాయించలేదు. అలాంటి వ్యక్తివి అసలు నువ్వు నా నా అనగలవా అని చెప్పి ఇవాళ మనం అందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఆయన నా కుటుంబం అంటే వాళ్ళ కుటుంబం వాళ్ళ దగ్గర నుంచి దూరం అయిపోతుంది. నా తమ్ముడు అంటే నా బాబాయ్ అనగానే వాళ్ళ బాబాయ్ చనిపోయాడు, నా చెల్లి అనగానే వాళ్ళ చెల్లి దూరం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. ఆయనకి తన మన భేదమే లేకుండా ప్రతి ఒక్కరికి అన్యాయం చేయడమే. ఇందాక అన్న చెప్పినట్టు కమిషన్ కేవలం మన దగ్గరే కాదు, వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరైనా కమిషన్ కావాల్సిన, అక్క దగ్గర కమిషన్ కావాలి, పుట్టిన బిడ్డ దగ్గర కూడా కమిషన్ తీసుకోవాల్సిన పరిస్థితుల్లో వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడు. ఆయన అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎంత నమ్మకద్రోహో, జగన్మోహన్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత నమ్మకద్రోహో, అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా అంతే నమ్మకద్రోహి. మన కోసం, మన ఓట్ల కోసం మన దగ్గరకు వచ్చి మనకు రోడ్లు వేస్తాము, అది మేము మీకు సౌడికలం కడతాము, మిమ్మల్ని ఏదో బుజ్జగించి మన ఓట్ల కోసం మన దగ్గరకు వస్తున్నారు. మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. మీకు అండగా నేను ఉంటాను, నాకు అండగా మీ బీసీ సోదరులు అందరూ కూడా ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కోరుతున్నా. మీ హక్కులను మీకు మళ్ళీ కల్పిస్తాము, మీరు కోల్పోయిన హక్కుల్ని అన్నింటినీ నేను సాధిస్తాను. గతంలో ఏ విధంగా అయితే మనకి బీసీలకి పెద్దపీట వేసామో అదే విధంగా మీ అందరు కూడా పెద్దపీట వేసి మీ అందరినీ కూడా మళ్ళీ రాజకీయంగా, ఆర్థికంగా, అలానే సామాజికంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఇక్కడ ఉన్న బీసీ సోదరులందరూ కూడా నేను ప్రమాణం చేస్తున్నాను. ఖచ్చితంగా నాకు అండగా నిలవండి. రానున్న రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి అవసరమైన అన్ని అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు నేను అందిస్తానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. మీరు చేయాల్సిందల్లా నాకు అండగా నిలవండి. జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మొద్దు, ప్రసన్న కుమార్ రెడ్డి మాటలు అసలే నమ్మొద్దు అని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ.